తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది వెనుకబడిన గౌడ కులానికి చెందిన ప్రజలు కల్లుగీత వృత్తిలో జీవిస్తున్నారని, వీరి సమస్యల పరిష్కారానికై ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్లో జరిగే గీత పనివాళ్ల రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని పోస్టర్ను న్యాలపట్ల రాజుగౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా న్యాలపట్ల రాజుగౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వం గీత కార్మికుల కోసం ఇచ్చిన జీవోలు సర్క్యులర్స్ కాగితాలకే పరిమితమవుతున్నాయని, ఒకవైపు పన్నులు రద్దు చేసి మరోవైపు నిధులు కేటాయించకపోవడంతో సొసైటీలు నిర్వీర్యం కాబడుతున్నాయని, జీవో ఐదు వందల అరవై ప్రభుత్వాలు చిత్తు కాగితంలా చూస్తున్నాయని ఆరోపించారు. ప్రకృతి పానీయం, కళ్ళు నేరాలను ప్రోత్సహించాల్సింది పోయి మద్యం, బెల్ట్ దుకాణాలు రాజ్యమేలుతున్నాయని, దానికి తోడు వీడీసీల పేరుతో కొంతమంది అధికారుల సతాయింపు సాగుతోందని, రాష్ట్రంలో గీత కార్మికులకు చెల్లించాల్సిన పదమూడు కోట్ల రూపాయలకు పైగా శాంక్షన్ అయిన డబ్బులు కూడా విడుదల చేయకపోవడం వల్ల చెట్లపై నుండి పడి మరణించిన కుటుంబాలు, గాయాల పాలైన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే వీటిని విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ సేఫ్టీ కిట్స్ పంపిణీ కొంతమందికే ఇచ్చారని, అర్హులైనందరికీ అందలేదని వెంటనే వాటిని ప్రభుత్వం అందించాలని కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో తెలంగాణ గీత పరివారాల సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు కొయ్యడ సృజన్ కుమార్ గౌడ్, పైడిపల్లి రాజుగౌడ్, నల్గొండ శ్రీనివాస్ గౌడ్, బుర్ర సతీష్ గౌడ్, బుర్ర చంద్రశేఖర్ గౌడ్, గట్టు కృష్ణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండున జరిగే గీతా పనివారుల సంఘం రాష్ట్ర సదస్సు హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించబడుతూ ఉన్నది. ఇందులో గీతా కార్మికుల సమస్యలపైన, గీతా కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ ఎక్స్గ్రేషియా అండ్ అలాగే గీతా కార్మికులకు రావాల్సినటువంటి పెన్షన్స్ మీద అనేక పోరాటాల రూపకల్పన చేయడానికి ఈ సదస్సు ఉపయోగపడతా ఉన్నది. దీనికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా హాజరవుతా ఉన్నారు. ఈ సదస్సును జయప్రదం చేయవలసిందిగా గీతా కార్మికులు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.